మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మాది దళిత శిబిరం అండి, మంగళగిరి దగ్గర.
హ్మ్.
నా పేరు 28వ వార్డు మాది. నా పేరు శ్రీధర్ల జయస్మిత.
హ్మ్.
మా వారి పేరు శ్రీధర్ల రవికుమార్ అండి.
హ్మ్. ఈరోజు లోకేష్ గారిని ఏ సమస్య మీద అమ్మ వచ్చి కలిసారు మీరు?
మా వారికి యాక్సిడెంట్ అయిందండి.
హ్మ్.
యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి కొన్ని రోజులు కోమాలో ఉన్నారు. ఇక ఈయన పని లెగవలేకపోతున్నారు, మంచంలోనే ఉన్నారు.
హ్మ్.
అందుకని మేము సార్ గారి దగ్గర కొంచెం పింఛన్ కోసం పెడదామని వచ్చామండి.
హ్మ్. ఇప్పుడు పింఛన్ ఏం లేదమ్మా?
లేదండి, ఇంతవరకు మా వారికి ఏం పింఛన్ లేదు.
హ్మ్.
ఇప్పుడు సార్ గారి దగ్గర పెట్టడానికి వచ్చాం.
హ్మ్. ఏమన్నారమ్మా? ఏమని చెప్పారు?
పెట్టిస్తా అన్నారండి. 2 నెలల్లో వచ్చేసిద్దమ్మా మీకు అని చెప్పారండి.
ఎలా మాట్లాడారమ్మా?
చాలా బాగా మాట్లాడారండి.
హ్మ్. ఎలా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని చూడగానే మామూలుగా ఈ సమస్య చెప్పేటప్పుడు ఎలా వినటం గాని?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. మంచిగా మాట్లాడారు.
హ్మ్.
అసలు కోపం అలాంటి ఏం లేదు. చాలా ఫ్రీగా అంటే మామూలుగా మనం పక్కన వాళ్ళతో ఏ విధంగా మాట్లాడతామో ఆ విధంగా మాట్లాడారండి. చాలా ఫ్రీగా మాట్లాడారు.
హ్మ్. మీకు నమ్మకం ఉందమ్మా జరుగుతది ఇది పింఛన్ వస్తదని?
నమ్మకం ఉందండి.
హ్మ్.
చంద్రబాబు గారు వచ్చిన రావటంలోనే
హ్మ్.
మాట తప్పలా మడిని తెప్పలా.
హ్మ్.
నేను 3000 4 చేస్తానన్నాడు.
హ్మ్.
4000 పింఛన్ని అన్నా మాట ప్రకారం వెనక్కి 3 నెలలు కూడా కలిపి ఒకేసారి 7000 రూపాయలు పింఛను.
హ్మ్. హ్మ్.
7000 రూపాయలు పింఛను మొట్టమొదటి సంతకం కూడా ఈ ముసలోళ్ళ కోసమే, వికలాంగులు తంతువుల కోసమే పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అన్నా మాట తప్పకుండా ఇచ్చాడు. అదే గత ప్రభుత్వంలో 1000 రూపాయలు పెంచిన జగన్మోహన్ రెడ్డి గారు వాటిని 250 రూపాయలు సంవత్సరాల లెక్క పెంచి ముసలోళ్ళని ఇబ్బందులు పెట్టుకుంటూ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాదు, పింఛన్లు ఇచ్చినప్పుడు గతంలో
హ్మ్. హ్మ్.
మన మున్సిపాలిటీలో ఉన్న బిల్లు కలెక్టర్లు ఇచ్చేవాళ్ళు, ఒకడే వచ్చి వార్డు అంతా.
ఆ!
ఇవాళ అవన్నీ ఏం చేశారు, 2 నెలల ముందు సచివాలయం సిబ్బంది చేత ఇప్పేయమని చంద్రబాబు గారు మొత్తుకున్నా వినకుండా వడదెబ్బకి ఎంతోమంది చచ్చిపోయారు, అడ్డాలు పోయారు.
హ్మ్.
2 నెలలు ఏది ఇచ్చాడు ఈ జగన్ రెడ్డి గారు.
హ్మ్.
కానీ చంద్రబాబు గారు ఈ నెల పరిపాలన అన్నిటి మీద కూడా మక్కువ పెట్టాడు. అన్న మాట ప్రకారం నిలబెట్టుకోవడం కాదు, రేత్రి పగులు శ్రమ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆర్థిక సహాయం కోసం పోయి తిరిగి వస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఆయన పోయిందల్లా ఆర్థిక సహాయం కోసం ఢిల్లీ ఎన్నిసార్లు పోయినా మోడీ గారి కాళ్ళు, అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని వాయిదాలు వేపించుకోవడానికి పోయాడు తప్ప ప్రజల కోసం ఎవరు జగన్ రెడ్డి గారు పోయాడే తప్ప ఈ ఆయన ప్రజల కోసం పోవాలా, రాష్ట్ర పరిపాలన కోసం పోవాలా.
ఎవరు? ఎవరాయన? ఆ! హ్మ్.
కానీ చంద్రబాబు గారు మళ్ళా ఆ రాష్ట్రానికి వెలుగు తెచ్చాడు. ఒకే రాజధాని ఒకే రాష్ట్రంగా నిరూపించుకుంటాడు అన్నమాట తప్పడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఎంత అయినా చేయటానికి సమర్థుడు జగన్ గారు, సమర్థుడు అసమర్థుడు.
మరి వైసీపీ వాళ్ళేమో చంద్రబాబు మోసపూరితమైన హామీలు ఇస్తారు, ఆయన ఏ హామీలు నెరవేర్చరు అంటున్నారు. కానీ ఈ రోజు నెల రోజుల్లోనే ఈయన ఇచ్చిన హామీలు నెరవేర్చారు అనుకుంటున్నారు మీరు?
ఇవన్నీ నెరవేర్చాడు. వాళ్ళ కళ్ళు పసికర్లైన కళ్ళు పచ్చగా ఉంటాయి. వాళ్ళకి వైసీపీలో ఓడిపోయినా జనం ఓడించారని సిగ్గు లేకుండా చెప్పుకోవడం తప్ప చంద్రబాబు గారు అన్నయ్య ఎప్పుడైనా వదిలిపెట్టకుండా చేసుకుంటానే వచ్చాడు ఇప్పుడు వరకు.
హ్మ్.
ఇప్పుడు ముందు కూడా చేస్తాడు, ఇచ్చిన మాటలన్నీ నిలబెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం లోన్లన్నీ ఎస్సీ సప్లాన్ లోన్లు మొత్తం తీసేశాడు జగన్ రెడ్డి గారు వచ్చి. ఆయన సొమ్ము అది ఎందుకు తీయాలి? మా ఎస్సీ గుండా ఎస్సీ సప్లాన్ మొత్తం లోన్లు మొత్తం రద్దు చేసి ఎవరికో ఇచ్చుకున్నానంటే ఎవరికి? మా అన్నీ ఏం చేసావు?
హ్మ్.
చంద్రబాబు గారు ఉండగా ఎడ్లు బళ్ళు ఇచ్చాడు, రిక్షా బళ్ళు ఇచ్చాడు, యాన్లు ఇచ్చాడు, ట్రాక్టర్లు ఇచ్చాడు, ఆటోలు ఇచ్చాడు, ఆఖరి కార్లు కూడా ఎస్సీలు కూడా కార్లు కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
30 లక్షల రూపాయల కార్లు ఇచ్చాడు. ఈయనేమి ఇచ్చాడు? ఏదో అమ్మఒడి అంటున్నాడు, ఐదే అంటున్నాడు తప్ప పేదవాళ్ళకి ఉండదు ఇది అనేది ఏమి ఇచ్చాడు?
హ్మ్.
అంతేనా? అంబేద్కర్ విదేశీ చదువు పెట్టి పేదవాళ్ళందరిని చెప్పి 15 లక్షలు 20 లక్షలు కట్టి చంద్రబాబు గారు పంపిస్తే నువ్వు నీ టైంలో అది రద్దు చేసి నీ ఈయన జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి అంటే ఆయన ఎంత, నేనెంత, ఆయన అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన కొమ్మలోనే తీసుకెళ్ళి అంబేద్కర్ పేరు పెట్టుకుంటాడా?
హ్మ్.
అంబేద్కర్ పేరు తలిసే అర్హత లేదు వాళ్ళకి.
హ్మ్.
ఆయన పేరు పెట్టుకుని ఆయన పేరు రద్దు చేసి నీ పేరు పెట్టుకున్నావు.
హ్మ్.
అసలు జనం మనం ఓడియటానికి ప్రథమ కారణం పావలా వంతు ఇదే.
హ్మ్.
ఆయన పేరు తీసేయటానికి ఈయనెవరండి?
హ్మ్.
నిన్ను గెలిపించింది ప్రజలకు సేవ చేయమన్నా పేర్లు మార్చమనా?
హ్మ్.
కాబట్టి జరిగిపోయిన పరిపాలన అంతా కూడా రాక్షసి పరిపాలన, పేదలను హింసించే పరిపాలన. ఇసుకేదండి, ఇసుకేం చేసావు? ఇతర రాష్ట్రాలకు అమ్ముకుని లాట్లు లాట్లు నువ్వు నీ మంత్రులు, నీ మంత్రుల కింద ఉండ కబ్జా చేసుకొని బాగుపడ్డారు తప్ప పేదవాడి పని ఏది? వారంలో 2 రోజులు పని ఉంది. పిల్లం పిల్లలు ఏం తిని బతకాలి? ఇవాళ వదిలాడు వారన ఇసుక.
హ్మ్.
కావాల్సినంత చేసుకున్నవాడు చేసుకున్నంత పని, రేత్రి పగులు పని చేసుకునే వాళ్ళు ఉండరు. చంద్రబాబు పరిపాలన రామరాజ్య పరిపాలన, జగన్ పరిపాలన అంతా దుష్టుల పరిపాలన, జనాన్ని నాశనం చేసి పెట్టిపోయాడు. కాబట్టి చంద్రబాబు గారికి ఇక ఎదురులేదు. నెక్స్ట్ కూడా మళ్ళీ లోకేష్ గారే ముఖ్యమంత్రి.
హ్మ్.
సార్ నెక్స్ట్ కూడా లోకేష్ గారు ముఖ్యమంత్రి. ఈ బిగు 3 తరాలు కూడా ఎదురు లేకుండా రాష్ట్రాన్ని బాగు చేస్తారు, రాజధాని నిర్మిస్తాడు, పోలవరం నిర్మిస్తాడు. ఇవే కాదు, పోలవరం నుంచి రాయలసీమ కూడా నీళ్లు నడిపించే శక్తి చంద్రబాబు గారి దగ్గర ఉందని చెప్పి మరి టీవీ సమక్షంలో తెలియజేసుకున్నాం.
ఓకే.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.